హాయ్ హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మినప్పప్పుతోటైతే పచ్చడి ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇది పట్టు మినపప్పుతో అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఇలాంటివి పప్పు మినపప్పుని తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆ మినపప్పుని మనము ఆ ప్యాన్లో వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తుంది. మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇది ఫ్రై చేసేసుకున్నా కదా, ఈ కలర్లో వచ్చిందాక ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మనము పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కలర్ వస్తే సరిపోతుంది. ఈ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై చేసి పెట్టేసుకొని మినపప్పుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొన్ని వాటర్లో వేసేసి నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక 5-6 వరకు ఎండుమిరపకాయలని అండ్ కొంచెం హాఫ్ టీ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార తీసేసుకొని అందులోకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్న ఎండుమిరపకాయలని వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఎల్లిపాయలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఇది గ్రైండ్ అయిపోయింది. ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకున్న ఫ్రై చేసి పెట్టేసుకున్న మినపప్పును వేసేసుకొని కొంచెం బెల్లం అయితే వేసేసుకోవాలి. ఈ బెల్లం ఫ్లేవరు ఈ పచ్చడిలోకి చాలా బాగుంటుంది. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఆల్రెడీ నానపెట్టేసుకున్న చింతపండు అన్ని కొన్ని వాటర్ వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసేసుకొని ఈ పచ్చడి ముద్దని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసివేసేసుకోవాలి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మినప్పప్పుతో పచ్చడి. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టేసుకున్న ఉల్లిపాయలను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. దీన్ని పోపు వేసుకుంటే టేస్ట్ అస్సలు ఉండదండి. సో ఇలా తినడమే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా సరే, చపాతీలోకైనా సరే, దోశలోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.